Hi all, welcome back to my channel. కర్జికాయల్లోకైనా కుడుములకైనా అద్దిరిపోయే కాంబినేషన్ పూర్ణం అన్నమాట. ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తుంటారు పూర్ణం. బట్ నా స్టైల్లో నేను ఇలా చేస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఉత్తగా అలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేనైతే 2 కప్పుల శనగపప్పు తీసుకున్నా. దాన్ని మంచిగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నువ్వులు ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను. వాటిని కూడా చిటపట అనేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టాలి. ఇక్కడ హాఫ్ స్పూన్ గసాలు తీసుకుంటున్నా. గసగసాలు తీసేసుకొని వాటిని కూడా మంచిగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకొని, ఇక్కడ శనగ గింజలు 2 కప్పుల శనగపప్పుకి 1 కప్పు శనగ గింజలు వేసుకున్నా. వీటిని కూడా మంచిగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ ముందుగా ఫ్రై చేసుకున్న అన్నిటినీ మనం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్నది కొబ్బరి, ఎండు కొబ్బరిని ఇలా మిక్సీకి వేసాను. ఇది ఒక కప్పు తీసుకున్నా. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ శనగ్గింజలు ఏవైతే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నామో వాటన్నిటిని మంచిగా ఇలాగా మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలి. ఇక్కడ నేను బెల్లం చూపిస్తున్నా. 1.5 కప్పు బెల్లం పొడి వేసుకున్నామంటే సరిపోతుంది. నేను దీన్ని కూడా మిక్సీలో వేసి పొడిలాగా చేసుకొని, ఇంకా శనగ్గింజలు ముందుగా మనం ఏవైతే ఫ్రై చేసుకున్నామో వాటన్నిటిని మంచిగా పొడి చేసుకోవాలి. శనగ్గింజల్ని మనం పొడి చేసుకునేటప్పుడు దాంట్లోకి 4 ఏలక్కాయలు కూడా వేసి పొడి చేసుకునేసి ఇలా అన్నిటినీ మిక్స్ చేసుకొని పెట్టేసుకున్నామంటే మనకి 6 నెలల నుంచి సంవత్సరం వరకు నిలువ ఉంటుంది. కావాల్సినప్పుడు కజ్జికాయల్లోకి లేకపోతే కుడుముల్లోకి యూస్ చేసుకోవచ్చు. అలానే తిన్న టేస్ట్ అద్దిరిపోతుంది. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. Thank you for watching అండి. Thank you.